Hi, welcome to our channel. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఈ మధ్య గత 3 రోజుల కిందట నేను ఇక్కడ తాళ్లపాక అన్నమాచార్యులు దర్శించడం కోసము తాళ్లపాక గ్రామానికి వచ్చాం. అక్కడ మీరు చూస్తున్నారు, ఇది కడప జిల్లా రాజంపేటకు 6 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి చిన్న పల్లెటూరు అయినటువంటి తాళ్లపాక గ్రామం. ఇది పల్లెటూరే కావచ్చు, కానీ ఇక్కడ తాళ్లపాక అన్నమాచార్య గారు వంటి జన్మించినటువంటి స్థలం. ఆయన శ్రీ వెంకటేశ్వరుడు యొక్క భక్తుడు. ఇక్కడ మనం చూస్తున్నట్లయితే మనము ఈ యొక్క దర్శిస్తున్నట్టు ఆ యొక్క ఇల్లే మన మొదటి వాగ్గేయకారుడు, సాహితీ చరిత్రలో ఎన్నో సంకీర్తనలు, 32,000 సంకీర్తనలు రాసినటువంటి అన్నమయ్య గారి ఇల్లు మనం చూస్తూ ఉన్నాం ఇక్కడ. ఆయన 1408వ సంవత్సరం మే 9వ తేదీన ఆయన జన్మించడం, ఆయన పుట్టినటువంటి ప్రాంతాన్ని మేము సందర్శించాలని చెప్పేసి అక్కడికి వచ్చాము. మనము ఇప్పుడు ప్రస్తుతము అన్నమాచార్యులు పుట్టినటువంటి ఇంటి ప్రాంతంలో ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రాంతంలోనే, ఈ యొక్క స్థలంలోనే ఇక్కడ అన్నమయ్య గారు పుట్టారు. చూడండి, ఆ ఇల్లు కూడా చూడండి, పాత ఇల్లు, ఇక్కడ పుట్టారు. ఇప్పుడు అయితే ఆ ఇంటి పాత పడడం వలన ఇప్పుడు అన్నమయ్య ధ్యాన మందిరంగా ఇక్కడ చేశారు. అదేవిధంగా అన్నమయ్య గారికి గుర్తుగా ఇక్కడ నల్లసేనపు రాతితో ఇక్కడ ఆయన యొక్క విగ్రహాన్ని కూడా ప్రతిష్ఠించడం జరిగింది. మనం ఆ యొక్క విగ్రహాన్ని కూడా చూస్తూ ఉన్నాము. అదేవిధంగా ఆ అన్నమయ్య గారు చూడండి, విగ్రహాన్ని చూడండి, అక్కడ ప్రాణం ఉట్టిపడుతున్నట్టుంది కదా. పక్కనే ఆయన నిత్యము కొలిచేటువంటి శ్రీ చెన్నకేశ్వర స్వామి దేవాలయం కూడా తన ఇంటి ఆవరణలోనే ఉండేది. అక్కడ చూస్తే ఓం నమో నారాయణాయ అని ఉంటుంది. అక్కడ ఒక బోర్డు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ప్రతి నిత్యము ఉదయము సాయంత్రం వేళల్లో ఇక్కడ నిత్యము పూజలు జరుగుతూ ఉంటాయి. ఈ యొక్క ఆధ్యాత్మిక కేంద్రంగా దాన్ని మార్చడం జరిగింది. ఎంతో ఇక్కడ ప్రశాంతంగా ఉంటుంది. ప్రతి నిత్యం పూజలు జరుగుతున్నాయి. అక్కడ కూడా మీరు పూజలు జరుగుతున్నాయని మీరు చూడొచ్చు. ఇప్పుడు మనం చెన్నకేశ్వర స్వామి దేవాలయంలోనికి అడుగు పెట్టాము. కాకపోతే అక్కడ పూజారి వచ్చేసి ఇందులో వీడియో తీయడానికి పర్మిషన్ లేదన్నారు. అయినా కానీ నేను అక్కడ వెళ్ళి అక్కడ ఆంజనేయ స్వామి విగ్రహాన్ని నేను అక్కడ తీయడం జరిగింది. ఆ తీసిన వెంటనే పూజారి నా వద్దకు వచ్చేసి, దయచేసి మీరు ఇక్కడ దేవాలయంలో వీడియో తీయకండి అన్నాడు. అందుకే పూర్తిగా నేను వీడియో తీయలేకపోయినాను. కానీ అక్కడ ఆవరణం బయట నేను ఇక్కడ వీడియో తీయడం జరిగింది. నిజంగా ఇక్కడికి మేము ఎప్పుడో అన్నమయ్య అని చరిత్రలో వినడం, ఆయన పుట్టినటువంటి ఆ తొలి వాగ్గేయకారుడు, 32,000 సంకీర్తనలు వెంకటేశ్వర స్వామి పైన అయితేనేమి, తర్వాత వచ్చేసి అహోబిల నరసింహస్వామి పైన 32,000 సంకీర్తనలు రాసినటువంటి అన్నమయ్య గారిని మేము చూడలేకపోయినా ఆయన ఉన్నటువంటి ఇంటిని, ఆయన ప్రతి నిత్యము పూజ చేస్తున్నటువంటి ఆ యొక్క ఆధ్యాత్మిక కేంద్రమైనటువంటి అక్కడికి రావడం జరిగింది. అక్కడే చూస్తే గిన అక్కడ ఒక చిన్న దేవాలయం కూడా ఉంటుంది. ఇక్కడ సంవత్సరం సంవత్సరం ఉత్సవాలు జరుగుతాయి. జూలై నెల 5వ తేదీ నుంచి ఇక్కడ ఉత్సవాలు కూడా జరగబోతున్నాయి. కాకపోతే మేము 2 రోజులు ముందు వెళ్ళాం కాబట్టి ఆ ఉత్సవాలను తిలకించలేకపోతున్నాము. ఇక్కడ చూస్తే ఆ యొక్క ఉత్సవానికి తగినటువంటి విగ్రహాలను కూడా ఇక్కడ సిద్ధం చేయడం జరుగుతుంది. అక్కడ చూస్తే మనకు సుదర్శన ఆ దేవాలయం అనేది కూడా అక్కడ చిన్న దేవాలయం కనిపిస్తుంది. అక్కడ నుంచి మేము చూస్తూ ఎంతో సంతోషమైంది మాకు. ఎందుకంటే ఎప్పుడూ అన్నమయ్య పాఠము వినడము, లేకపోతే ఎక్కడ పుస్తకాలు చదవడం, కానీ అక్కడ మనము స్వయంగా వెళ్ళి మేము చూడడం జరిగింది. నాకు చాలా మనసు సంతోషంగా ఉంది. ఆ యొక్క చూడండి ఆధ్యాత్మిక కేంద్రం ఆ యొక్క ప్రాంతంలో ఎంతో మనసు ప్రశాంతంగా ఉంది. ఈ యొక్క ఆధ్యాత్మిక కేంద్రాన్ని ఆనుకొని పక్కనే ఒక గంగమ్మ దేవాలయం అని ఉంది. అక్కడ కూడా ప్రతిరోజు పూజలు జరుగుతూ ఉంటాయంట. చూడండి, అక్కడ చిన్న పిల్లలతో సహా పెద్దవాళ్ళు చేస్తున్నారు. ఇదంతా ఆధ్యాత్మిక కేంద్రం యొక్క బయటి వైపు అండి. ఈ యొక్క ఆధ్యాత్మిక కేంద్రాన్ని ఎంతోమంది సందర్శిస్తూ ఉంటారు. ఎందుకంటే కడప జిల్లా రాజంపేటకు దగ్గర 6 కిలోమీటర్ల దూరమే కాబట్టి ఆ యొక్క తాళ్లపాక అన్నమాచార్యులు గారు పుట్టినటువంటి స్థలానికి చూడాలంటే మేము కూడా చాలా సంతోషమైంది. ఎందుకంటే ఎప్పటి నుంచో మేము అనుకుంటున్నాం, కానీ మాకు అవకాశం రాలేదు. మనం అదే నుంచి ఆ యొక్క ఆధ్యాత్మిక కేంద్రం నుంచి పక్కనికి గిన వెళ్ళినట్లయితే అక్కడ ఒక పురాతనమైన ఒక స్తూపం ఉంది. అక్కడ ఒక విగ్రహం ఉంది. అక్కడ దాతలు ఇక్కడ ఒక విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేశారు. అక్కడ పురాతనమైన ఒక స్తూపం కట్టారు. కింద చూస్తే గిన అన్నమయ్య అని కింద బోర్డు కూడా ఉంటుంది. అక్కడ అన్నమయ్య యొక్క విగ్రహాన్ని రంగురంగులతో అక్కడ చిత్రీకరించడం జరిగింది. ఇప్పటికీ పురాతనమైన ఆ యొక్క స్తూపము ఆ యొక్క తన ఇంటికి ఎదురుగానే ఉంటుంది. మీరు గిన చూసినట్లయితే చూడండి, అక్కడ అన్నమాచార్య అని దానిపైన బోర్డు చెక్కారు. అన్నమయ్య విగ్రహాన్ని ఆ యొక్క తమ్ముర పట్టుకొని ఉండడాన్ని చూశారు. మేము ఇప్పుడు ఆధ్యాత్మిక కేంద్రం యొక్క బయటికి వచ్చేసామండి. వచ్చేసి మాకు నిజంగా ఎంతో చాలా సంతోషంగా ఉంది. అన్నమయ్య గారిని మనం చూడలేకపోయినా అన్నమయ్య గారు పుట్టినటువంటి స్థలం అంటే నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఆ యొక్క ప్రాంతాన్ని మేము దర్శించడము, దాన్ని చూడడము. ఆ ఇల్లు చూడండి, అది పురాతనమైన ఇల్లు అండి. దాన్ని ఇప్పుడు వంటశాలగా చేశారు. అక్కడి నుంచి వస్తే గిన పక్కనే మెయిన్ రోడ్డుకు వచ్చేస్తే అక్కడ వెంకటేశ్వర స్వామి ఆలయం అని ఉంటుంది. అక్కడ నుంచి ఆ తాళ్లపాక నుంచి మెయిన్ రోడ్డుకు వస్తే అక్కడ ఈ యొక్క వెంకటేశ్వర స్వామి పైన ఉంది దేవాలయం అని ఒక దేవాలయాన్ని ఇక్కడ కట్టారు. ఆ దేవాలయం వచ్చేసి అన్నమయ్య ఉద్యానవనం అని ఇక్కడ ఏర్పాటు చేశారు.
ఈ యొక్క అన్నమయ్య ఉద్యానవనం కూడా ఎంతో శోభాయమానంగా రకరకాల మొక్కలతో ఎంతో ప్రశాంతంగా ఉంది. ఆ యొక్క స్థలంలో ఈ యొక్క వెంకటేశ్వర దేవాలయాన్ని కట్టారు. మేము వెళ్ళినప్పుడు దానికి తాళం వేశారు కాబట్టి మేము లోపలికి వెళ్ళలేకపోయినాను. మీకు బయట నుంచే చూపిస్తున్నాను. రోడ్డుకు పక్కనే, మెయిన్ హైవే రోడ్డు, తిరుపతి రోడ్డుకు పక్కనే ఈ యొక్క వెంకటేశ్వర స్వామి దేవాలయము మరియు అందులో ఉద్యానవనం ఉంటుంది. ఆ యొక్క ఉద్యానవనంలో అన్నమయ్య యొక్క 110 అడుగుల విగ్రహాన్ని మనం అక్కడ చూస్తున్నాము, చూడవచ్చు.
విగ్రహం
ఇక్కడ ప్రభుత్వం వారు ఏర్పాటు చేశారు. 110 అడుగుల విగ్రహాన్ని మీరు దగ్గర నుంచి పోయి చూడవచ్చు. నేను కాస్త దూరం నుంచి తీశాను. ఇక్కడే ఉంది. ఇదంతా నేను ప్రొద్దు కునికే సమయంలో తీశాను. నిజంగా మేము అన్నమయ్య యొక్క తాళ్ళపాకను దర్శించుకోవడమే కాదు, ఆ యొక్క ఉద్యానవనాన్ని కూడా దర్శించుకున్నాము. అక్కడ మేము ఉండగానే కాస్త చీకటి కూడా పడింది మాకు. అక్కడ మేము ఒక వెహికల్ తీసుకొని వెళ్ళాము. ఎంతో సంతోషంగా ఉంది. మీరు కూడా చూడండి. అక్కడ సాయంత్రం పూట ఇక్కడ ప్రజలందరూ ఎంతో సంతోషంగా వచ్చి ఆ యొక్క పార్కులో కూర్చోవడము అన్నమాట. అప్పుడే మాకు పొద్దు కొనుక్కింది. అక్కడ చీకటి పడింది. అక్కడ చూస్తే గిన అన్నమయ్య ఉద్యానవనం అనింది. ఇందాక నేను తీసింది చీకటి పడే సమయానికి. ఇప్పుడు మనం అక్కడి నుంచి చూస్తే ఆ ఉద్యానవనము రాత్రిలో అన్నమయ్య యొక్క విగ్రహం ఏ విధంగా దేదీప్యమానంగా వెలుగుతుందో అని కూడా చూస్తున్నారు. కాబట్టి మీరు కూడా ఎవరైనా సరే ఆ యొక్క తిరుపతి వెళ్ళేటప్పుడు అక్కడ దీన్ని దర్శిస్తారని కోరిక.